ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాము రండి. ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 20వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లును జీవమును కోరుకొనుడి. ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగము మరి మోషే గారు ఇశ్రాయేలీలు ఇంకా కనానుకు వెళ్ళటానికి ముందుగా వారికి తెలియచేస్తున్నటువంటి మాటలు ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఈ అధ్యాయము మనం చూస్తే దేవుని యొక్క ఆశీర్వాదం మరియు జీవమునకు దారి తీసేటువంటి మార్గాన్ని ఎంచుకోమని దేవుడు ఇశ్రాయేలీలను బ్రతిమలాడుతున్నాడు అన్నట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ అధ్యాయంలో మరి దేవుడు 19వ వచనం నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను. ప్రియులారా, దేవుడు ఇశ్రాయేలీల ఎదుట మరి జీవము మరణము, ఆశీర్వాదము శాపము అనేటువంటి వాటిని వారికి ఎదురుగా ఉంచి భూమి ఆకాశములను సాక్షులుగా పిలుస్తున్నాడంట. మనుషులను కాదు, దేవుడు సాక్షులనుగా ఎవరిని పిలుస్తూ ఉన్నాడంటే భూమి ఆకాశములను సాక్షులనుగా పిలుస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే దేవుడు ఇశ్రాయేలీల ఎదుట జీవము మరణము, ఆశీర్వాదము శాపము వారి ముందు ఉంచి మీకు ఏది కావాలో కోరుకోండి, మీకు ఏది కావాలో కోరుకోండి అని చెబుతూ మీరు జీవాన్ని కోరుకోండి అని ఆయన బ్రతిమలాడుతున్నట్లుగా మనం చూస్తాం. ప్రియులారా, జీవమును కోరుకోండి, జీవమును కోరుకొనుట ద్వారా మీకు మేలు కలుగుతుంది అనేది దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు.
ప్రియులారా, యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనంలో ఒక మాట ఉంది, నేను చదువుతాను. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనం నేను చదువుతాను. నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవజలముల ఊటనైన నన్ను విడిచి ఉన్నారు. తమ కొరకు తొట్లను అనగా బ్రద్దలై నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకొని ఉన్నారు. చూసారా ప్రియులారా, దేవుడు ఇశ్రాయేలీల విషయంలో ఆయన తెలియచేస్తున్నటువంటి మాట, నా జనులు రెండు నేరములు చేశారు. ఏమిటో తెలుసా? అది జీవజలముల ఊటనైన నన్ను విడిచిపెట్టేశారు. జీవజలముల ఊటనైన నన్ను విడిచిపెట్టారు. ప్రియులారా, దేవుడు జీవజలముల ఊట. దేవునిలో నుండి జీవజల ధారలు ప్రవహించి మానవునిలోనికి ప్రవహించేవిగా ఉంటూ ఉన్నాయి. ఈ జీవము మానవుని వెలిగిస్తూ ఉన్నది. చూసారా? అయితే మానవులు ఏం చేస్తూ వచ్చారు? ఈ జీవం మాకు వద్దు, ఈ దేవుడు మాకు వద్దు అని చెప్పి ఇశ్రాయేలీలు అనేక సార్లు దేవునిని విడిచిపెట్టినట్లుగా, దేవునిని విసర్జించినట్లుగా మనము చూస్తాం. అందుకని మత్తయి సువార్త 23వ అధ్యాయంలో, మత్తయి సువార్త 23వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు తన చివరి దినంలో ఆయన చెబుతూ ఉన్నటువంటి మాట, యెరూషలేమును గురించి చెప్తూ ఉన్నటువంటి మాట, 23వ అధ్యాయము 37వ వచనం, యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచును, నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉండుదానా? కోడి తన పిల్లలను రెక్కల క్రిందికేలాగు చేర్చుకొనును, అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవలనని యుంటిని గాని మీరు వల్లకపోతిరి. చూసారా, ఎన్నో మారులు అంటున్నాడు. ఎన్నో మారులు ఏం చేశాడంట? కోడి తన పిల్లలను రెక్కల క్రిందకు ఎలాగూ చేర్చుకుంటుందో అట్లాగే నేను చేర్చుకోవాలని నేను కోరుకుంటూ వచ్చా, కానీ మీరు ఎన్నో మార్లు నన్ను తృణీకరించారు, మీరు వల్లకపోయారు, మీరు వల్లలేదు. చూసారా, అంటే దేవుని యొద్దకు రాలేదు. ఎన్నోసార్లు జీవజలముల ఓటైనటువంటి దేవునిని వాళ్ళు విసర్జించారు. కాబట్టి ప్రియులారా, అయితే దేవుడు తెలియచేసేటువంటి మాట ఏమిటంటే, ద్వితీయోపదేశకాండము ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 20వ వచనము మరోసారి నేను చదువుతాను. ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 20వ వచనం నేను చదువుతాను. నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశంలో మీరు నివసించున్నట్లు యెహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుషునకును మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనుడి. ప్రియులారా, ఈ జీవమును కోరుకొనుట ద్వారా, ఈ జీవము మానవునిలో, దేవుని యొక్క జీవం మానవునిలో ఉండుట ద్వారా ఏమి కలుగుతుందంట? యెహోవాను ప్రేమించి, మొట్టమొదట దేవునిని ప్రేమిస్తారు. ప్రియులారా, దేవునిని ప్రేమిస్తారు. అనేక సార్లు దేవుడంటే నాకు చాలా ప్రేమండి అని చెబుతారు. కానీ ప్రియులారా, దేవుడు మనిషిలో నుండి నిజమైనటువంటి ప్రేమను కోరుతున్నాడు. నోటి మాటలతో చెప్పేటువంటి ప్రేమ కాదు, హృదయ అంతరంగంలో నుండి దేవునిని ప్రేమించాలి అని దేవుడు కోరుతున్నాడు. అందుకనే యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నాడంటే, ఒకడు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొనును. చూసారా ప్రియులారా, దేవునిని మనము ప్రేమిస్తున్నాము అంటే ఆయన ఆజ్ఞలను గైకొంటాం, ఆయన వాక్యమును అనుసరించి నడుచుకుంటాం, ఆయన యొక్క మరి మాటలను విని వాటికి లోబడతాం. అయితే దేవుడు నిజమైనటువంటి ప్రేమను కోరుతూ ఉన్నాడు, నిజమైనటువంటి ప్రేమను కోరుతున్నాడు. కాబట్టి ఈ జీవము కోరుకొనుట ద్వారా ఏమి జరుగుతుందంటే మనము దేవునిని ప్రేమిస్తాం. నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని, రెండవదిగా దేవుని యొక్క వాక్యమును వినటం, ఆయన యొక్క స్వరము వినటం. ప్రియులారా, దేవుని యొక్క స్వరము మనము విన్నప్పుడు దేవుని యొక్క మార్గదర్శకత్వాన్ని మనము చూడగలుగుతాం. అంటే దేవుడు మనలను నిర్దేశిస్తాడు, దేవుడు మనలను నడిపిస్తాడు. ఆయన స్వరము విన్నప్పుడు, ఆయన వాక్యమును మనం చదువుతూ వచ్చినప్పుడు, చూసారా, దేవుని యొక్క వాక్యమును మనం చదువుతూ వచ్చినప్పుడు దేవుడు ఆ వాక్యము ద్వారా మనలను నడిపిస్తాడు. మన కష్టమైనటువంటి పరిస్థితుల్లో ఏమి చేయాలో అర్థము కాని పరిస్థితులలో ప్రియులారా, దేవుడు తన వాక్యము ద్వారా నిన్ను నన్ను నడిపిస్తాడు. అందుకనే ఆయన అంటున్నాడు, ఆయన వాక్యమును విని ఆయన స్వరమును విని ఆయనను హత్తుకుంటాం. కాబట్టి దేవుని యొక్క జీవమును మనము కోరుకున్నట్లయితే, దేవుని యొక్క జీవం మనలో ఉన్నట్లయితే, మూడవదిగా ఆయనను హత్తుకుంటాం. అంటే ఆయనను గట్టిగా పట్టుకుంటాం. ఆయనను మరి ప్రియులారా విశ్వసనీయత కలిగి, అనగా నమ్మకముతో విశ్వాసముతో దేవునిని హత్తుకొని మనము జీవిస్తాం. కాబట్టి జీవము మనలో ఉన్నట్లయితే ఒకటి దేవునిని ప్రేమిస్తాం, రెండోది ఆయన యొక్క వాక్యమును వింటాం, అనగా ఆయన స్వరాన్ని వింటాం, మూడవదిగా ఆయనను మనం హత్తుకుంటాం. ఆయనను మనం హత్తుకుంటాం. అందుకని దేవుడు అంటున్నాడు, జీవమును కోరుకోండి, మీరు జీవమును కోరుకోండి అని దేవుడు ఇశ్రాయేలీలతో ఆనాడు తెలియచేస్తున్నాడు. ప్రియులారా, వారు దేవుని యొక్క జీవాన్ని వారు కోరుకోలేదు కాబట్టి దేవునిని ప్రేమించటం మానివేశారు. ఆయన యొక్క స్వరము విని ఆయనను వెంబడించటం మానివేశారు. తర్వాత దేవునిని హత్తుకోకుండా ఆయనను విసర్జిస్తూ వచ్చారు. ఆయనను విసర్జిస్తూ వచ్చారు. అయితే ప్రియులారా, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. ఆయన గురించి ఏం చెబుతుంది? యోహాను సువార్త 1వ అధ్యాయము, యోహాను సువార్త 1వ అధ్యాయము 4వ వచనంలో ఒక మాట ఉంది, నేను చదువుతాను. 4వ వచనము, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగైయుండెను. చూసారా ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారో తెలుసా? ఆయనలో ఉన్నటువంటి జీవం మనుషులకు ఇవ్వాలని, మనుషుల యొక్క హృదయాలను వెలిగించాలని ఈ లోకానికి దిగివచ్చాడు. అందుకనే యోహాను సువార్త 10వ అధ్యాయంలో కూడా ఒక మాట ఉంది, గొర్రెలకు జీవము కలుగజేయుటకును అది సమృద్ధిగా కలుగజేయుటకును నేను దిగివచ్చాను అని ఆయన తెలియచేస్తున్నాడు. కాబట్టి ప్రియులరా, మానవుడు దేవుని యొక్క జీవము కలిగి వెలిగింపబడినటువంటి హృదయము కలిగి ఈ లోకంలో జీవించాల అనేది దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అయితే ప్రియులారా, మానవుని యొక్క హృదయంలో మరి దేవుని యొక్క జీవం మానవుని హృదయంలో మరి లేకపోవటానికి కారణం ఏమిటంటే ఒక మాట ఉంది. మరి సామెతల గ్రంథము 4వ అధ్యాయము, సామెతల గ్రంథము 4వ అధ్యాయము 23వ వచనములో ఒక మాట ఉంది. చూడండి ప్రియులారా, యోహాను సామెతల గ్రంథము 4వ అధ్యాయము 23వ వచనం, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును. కాబట్టి అన్నింటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. చూసారా, మన హృదయములో నుండి జీవజలధారలు బయలుదేరుతాయి అంట. అయితే ఈ జీవజలధారలు బయలుదేరాలి అంటే, దేవుని యొక్క జీవం మన హృదయంలో నుండి ప్రవహించాలి అంటే మనం ఏం చేయాలా? మన హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలా, జాగ్రత్తగా కాపాడుకోవాలా. అందుకనే ప్రియులారా, ఈనాడు మానవుని యొక్క హృదయంలో నుండి జీవజల ధారలు బయటకు పొర్లి పారకుండా ఉండటానికి కారణమేమిటో తెలుసా? హృదయము అపవిత్రమైపోయింది. హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకోలేక ఈనాడు అపవిత్రమైనటువంటి వాటికి మరి నిలయమైపోయింది మానవుని యొక్క హృదయం. అందుకనే మానవుని యొక్క హృదయంలో నుండి జీవజల ధారలు బయలుదేరట్లేదు. పాపము బయలుదేరి మానవుని అపవిత్రపరుస్తుంది. అంతేకాదు, ఇతరులకు కూడా ఆ పాపము నష్టాన్ని కలుగచేస్తుంది. కాబట్టి దేవుని యొక్క జీవం మనం కోరుకోవాలంటే, దేవుని యొక్క జీవాన్ని మనము పొందుకోవాలంటే ఆయనను అడగాల, ఆయనను అడగాల, ఆ జీవాన్ని కోరుకోవాలా. కాబట్టి ప్రియులారా, మన హృదయాన్ని జాగ్రత్తగా మరి కాపాడుకుంటూ పవిత్రపరచబడి పరిశుద్ధపరచబడి దేవునిని కోరుకున్నట్లయితే ఆయన తన యొక్క జీవాన్ని మనలో పోస్తాడు, మన హృదయంలో పోస్తాడు. అప్పుడు మనం వెలిగించబడతాం, పాపం నుండి విడిపించబడతాం, పరిశుద్ధులుగా చేయబడతాం. కాబట్టి ప్రియులారా, ఈ లోకంలో మనము పవిత్రత కలిగి పరిశుద్ధత కలిగి ఈ లోకంలో జీవిస్తాం. అంతేకాదు, అనేకులకు వెలుగునిచ్చే వారముగా మనము కూడా ఉంటాం. కాబట్టి ప్రియులారా, నీవు నేను అలాంటి జీవితం కలిగి ఉండాలి అంటే ఆయన యొక్క జీవాన్ని మనము కూడా కోరుకోవాలా. జీవజల ఓటైనటువంటి దేవునిని మనం కోరుకోవాలా. ఎప్పుడైతే మనం అలా కోరుకుంటామో ఆయన మన హృదయంలోనికి వస్తాడు, ఆయన జీవాన్ని పోస్తాడు, మనలను వెలిగిస్తాడు, మన హృదయంను శుభ్రంగా కడిగి పవిత్రపరచి ప్రియులారా, ఆయన కొరకే ఈ లోకంలో జీవించినట్లుగా నేను నన్ను సిద్ధపరుస్తాడు. కాబట్టి ఆయన యొక్క జీవాన్ని కోరుకుందాం. మన హృదయాన్ని అన్నిటికంటే ఎక్కువగా భద్రం చేసుకుందాం, భద్రం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసు ప్రభువా, మీకు స్తోత్రాలయ్యా. నాయనా, మరి మేము మిమ్మల్ని ప్రేమించాలని, మీ స్వరము వినాలని, అలాగే మిమ్మల్ని హత్తుకోవాలని మీరు కోరుతున్నారు. అలా చేయాలంటే మేము జీవాన్ని కోరుకోవాలి నాయన. కానీ ప్రభువా, ఈనాడు మేము జీవాన్ని కోరుకోలేకపోతున్నాం కాబట్టి మిమ్మల్ని ప్రేమించలేకపోతున్నాం అయ్యా. మిమ్మల్ని మేము హత్తుకోలేకపోతున్నాం, మీ స్వరం వినలేకపోతున్నాం. దయతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మేము జీవమును కోరుకున్నట్లుగా సహాయం చేయండి. అనేక మంది ఆయన నీ ప్రజలు అలాగా దేవుని యొక్క జీవం కోరుకోగలిగినట్లుగా సహాయం చేయండి. దేవా, కృప చూపించు నాయన. ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి.
దేవా సహాయం చేయండి, మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. అయ్యా మరి ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వాళ్ళందరినీ పేరు పేరు వరుసన జ్ఞాపకం చేసుకోండి. ప్రభువా సహాయం చేయండి, వారి అక్కర తీర్చండి, వారి అవసరతలు తీర్చండి, మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.